గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సాంప్రదాయకర్తృభ్యో వంశఋషుభ్యో మహాదుభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్క్యం జనకం శుకం చ సాందీపమీశం కృష్ణాంచార్జునం వందే గురున్మే గురుపాదుకాంతం. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో 270వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలు ఉన్న విధము ఎరిగి ఎరుకన్ వీడిరి, ఇది లేనిదని మాటాడుటకిక ఏమి దోచాదది ఏమో కాని. వింటిరే మీరిలా వింటిరే మీరా ఇది ఇందులోని జాడా మీకెరు కాని వేడితి విను మంచు ఈడికి సరియు ఈడికి సరి ముచ్చటాడుటకి కాదోచాదది ఏమో కాని. వింటిరే మీరా ఇది ఇందులోని.
అని అంటున్నాడు. ఈ కందార్థము 270 ఇది గురు శిష్య ఉభయ నిర్ణయంలోని సమాప్త కందార్థము ఆ శీర్షికలోనిది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, గురు శిష్యులిద్దరూ వేడుకతో బయలు ఉన్న విధము ఎరిగి ఎరుకన్ అని అంటున్నాడు. అంటే కూడి అంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా పై కందార్థములో, ఉసిరికాయ ఉప్పు ఎలా రెండు కలిసినవో కూడినప్పుడు వారిద్దరూ ఒకరిని ఒకరు మరి విడిపోతారా అంటే విడిపోరు. కాబట్టి ఆ స్థలము ఏదైతే ఉందో గురువు శిష్యుడు ఇద్దరు కలిసినటువంటి స్థలముల ఆ బోధ అనేటువంటిది ఒక అగ్ని ప్రకాశింపబడుతుంది. కాబట్టి ఆ బోధ అనేటువంటి ప్రకాశములో గురువు ఉన్నాడు, శిష్యుడు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా కూడి ఉన్నారు. కాబట్టి ఆ కూడినటువంటి ఆ ఇద్దరు వేడుకతో బయలు ఉన్న విధము ఎరిగి ఎరుకన్ వీడిరి అని అంటున్నాడు. కాబట్టి వేడుకతో అంటే సంతోషముగా, బయలు అంటే ఏమిటి, బయలు అంటే ఇలాంటిది అని, మరి ఎరక అంటే ఇలాంటిది అని గురువుమూర్తి శిష్యునికి మరి తెలియజేసినప్పుడు మరి శిష్యుడు తెలుసుకున్నాడు కదా. మరి బయలంటే అచల పరిపూర్ణ పరబయలంటే ఇలాంటిది అని గురువుమూర్తి సూచన చేసినప్పుడు ఇలా ఉంది అని తెలుసుకున్నాడు. మరి ఇది లేని ఎరక, లేనే లేదు అన్నప్పుడు ఇది లేనే లేదు అనేటువంటి ఒక ఆ మాట ఏదైతే ఉన్నదో, నేను లేనే లేనన్నటువంటి యొక్క విధి విధానం ఏదైతే ఉన్నదో అది దృఢ నిశ్చయం చేసుకున్నాడు శిష్యుడు. కాబట్టి ఎప్పుడైతే దృఢ నిశ్చయం తీసుకున్నాడో అసలు ఆ ఇద్దరు కూడా దృఢంగా అయ్యేటట్టుగా గురువు చెప్పినాడు, ఆ దృఢపరుచుకున్నాడు శిష్యుడు. ఏమని? నేను లేనే లేనని శిష్యుడు దృఢపరుచుకున్నాడు. ఉన్నది పరిపూర్ణము అని చెప్పి గురువు చూస్తే చూపించి, లేని నీవు లేనే లేవు నాయన అన్నప్పుడు నేను లేనే లేను అనేటువంటి దానినే దృఢ నిశ్చయం చేసుకున్నాడు. కాబట్టి లేని నేను లేకపోయిన తర్వాత స్వతసిద్ధం బట్టబయలు. కాబట్టి ఉన్నదని చెప్పడానికి శిష్యుడు నేను అనేటువంటిది లేకపోయింది. కాబట్టి అక్కడ ఇద్దరు కూడా మరి ఆ ఎరుకను వీడిరి అంటున్నాడు. కాబట్టి మరి ఉన్నప్పుడు ఇక ఎవడైతే అయ్యా ఈ మీరు చూపెట్టినటువంటి ఏ పరిపూర్ణ పరభాయలైతే నాకు సూచన అయిందో, మరి లేని నేను లేనే లేనని చెప్పి నాకు దృఢమైంది స్వామి, నిశ్చయమైంది, ఇక చాలు అన్నప్పుడు మరి ఇక శిష్యుడు గురువు దగ్గర లోన ఎరక ఉందా అంటే లేదు. మరి శిష్యుని లోపల ఎరక ఉన్నదా అంటే లేదు. వాళ్ళిద్దరు కూడా ఆ ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని వీడినారు. బోధ చెప్పుమని చెప్పి శిష్యుడు వేడుకున్నాడు కాబట్టి మరి వేడుకున్నటువంటి శిష్యుని లోపల ఎరుక చేతనే బోధ విన్నాడు. మరి గురువు కూడా ఎరుక చేతనే బోధ చెప్పినాడు. కాబట్టి బోధ సమాప్తము ఎప్పుడైతే నాకు చాలు స్వామి నిశ్చయమైంది అని శిష్యుని నోట ఎప్పుడైతే వచ్చిందో మరి గురువు లోపట ఎరుక లేదు, శిష్యుని లోపట కూడా ఎరుక లేదు. మాట్లాడుటకిక ఏమి దోచది ఏమో కానీ అని అంటున్నాడు. కాబట్టి ఇద్దరిలో కూడా ఎరుక లేనిది కాబట్టి ఇద్దరు కూడా వీడినారు. కాబట్టి మరి ఇక ఇంకా ఏం దోచుతుంది? ఆ దోచేది ఇంకేమున్నది? ఇక ఏమి దోచదు అది ఏమో కానీ వింటిరే మీరలిది ఇందులోని జాడ అంటున్నాడు. కాబట్టి మరి ఇక దోచదు, ఇంకేం దోచుతుంది చెప్పడానికి అంటే గురువులో ఎరక ఎప్పుడైతే ఉందో బోధ మరి చెప్పినాడు. కాబట్టి ఆ బోధ ఎప్పుడైతే నిశ్చయము దృఢ నిశ్చయమైందో శిష్యునికి మరి ఇద్దరి లోపల కూడా ఆ ఎరక లేకపోయింది. కాబట్టి నీలో కూడా ఆ యొక్క మౌన స్థితి అనేటువంటిది ఇద్దరి లోపల కూడా మాట లేదు. కాబట్టి ఇద్దరి లోపల కూడా ఎరక, ఇద్దరు కూడా ఎరకను పై ఉన్నటువంటి భ్రాంతిని విడినారు. కాబట్టి మరి ఏమున్నది ఇక్కడ అంటే మాట మౌనం, మాట మౌనం నాస్తి సర్వం సర్వదా. కాబట్టి మాట మౌనం నాస్తి సర్వదా. కాబట్టి ఇక మరి ఇద్దరి లోపల కూడా ఇద్దరు ఇందులో అనేది కాబట్టి ఇద్దరి లోపల కూడా ఆ ఎరకని వీడినటువంటి వాళ్ళు ఇద్దరు కాబట్టి ఇద్దరి లోపల కూడా మౌనమైపోయినారు. శిష్యుడు మౌనమైపోయినాడు, గురువు కూడా మౌనమైపోయినాడు. కాబట్టి ఇంకా ఏమి దోచటానికి ఏమున్నది, చెప్పటానికి ఏమున్నది? కాబట్టి ఇద్దరి లోపల ఎరక ఉంటే ఏమన్నా దోస్తే దాన్ని ఏమన్నా మరి ఏ ఉపమానమన్నా ఇంకా శిష్యునికి ఏమి విధంగా చెప్తే మరి ఎట్లా అతుకుతుంది, ఏ విధంగా చెప్తే మరి నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇద్దరు ఎరకలో ఉన్నప్పుడే బోధ నడుస్తుంది. కాబట్టి ఇద్దరు లోపల ఎరకని ఇద్దరు లోపల లేదు కాబట్టి మరిగా ఇంకేముంది చెప్పటానికంటే ఏమీ లేదు. ఇందులోని జాడ. కాబట్టి ఈ విధముగా బోధ చేసినప్పుడు గురువుగారు ఇందులోని మీకు ఆ జాడ ఏదైతే ఉన్నదో తెలిసింది కదా, మీలో కూడా ఆ మౌన స్థితి ఏర్పడుతుంది కదా. మరి ఏర్పడినప్పుడు మరి ఇక బోధ చెప్పింది ముచ్చటాడుటకు ఇంకా ఏమున్నది అంటే ఏమీ లేదు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే మరి ఇక ఏమీ దోచదు అది ఏమో కానీ వింటిరే మీరిలిది ఇందులోని జాడ. మీకు జాడ మీ కెరకాని వేడితి నను మంచు ఈడికి సరియు ముచ్చట ఇక దోచదు అది ఏమో అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ జాడ ఏదైతే ఉందో అది శిష్యునికి గురువు లోపట ఏ పరిపూర్ణం ఉన్నదనేటువంటిది అంటే గురువు లోపట అది వరకు లేదా అంటే అతడు తన గురువు ద్వారా దర్శించినటువంటి సూచన ప్రాయం లోపటనే గురువు ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే శిష్యుడు తన పాదములను ఆశ్రయించినాడో అతని కొరకు మళ్ళీ తనలో సంకల్పం కలిగింది. సంకల్పం ఎప్పుడైతే లేదో అప్పుడే మరి ఎరక లేదు. కాబట్టి సంకల్పం ఎప్పుడైతే లేదో అదే జననము లేదు. కాబట్టి ఆ సంకల్పం ఎప్పుడైతే లేకపోయిందో మరి తాను లేకపోయినాడు, ఎరక లేకపోయింది. కాబట్టి ఇక ఆ ఎరక లేకపోయిన తర్వాత మరి మీరు వేడితిరు కనుక వేడితి వినుమంచు ఈడికి సరి అని అంటున్నాడు. కాబట్టి నువ్వు వేడినావు కనుక నాయన ఈ బోధని నేను చెప్పవలసి వచ్చింది. కాబట్టి ఈ బోధ అంతా కూడా నీ కొరకు ధారపోసినాను. కాబట్టి నీకు ఎప్పుడైతే నిశ్చయమైందో సరి ముచ్చటాడుటకిక దోచదది ఏమో కానీ. కాబట్టి ఇంకా ముచ్చటాడుటకు ఇక దోచదు. ముచ్చటాడటానికి ఎరక ఉండవాలి కదా. మరి ఎరకే లేదన్న, ఎరకే లేదు, ఎరకని విడినారు కదా. ఎరక ఇద్దరిలో గురువు లోపల ఎరక లేనప్పుడు ఇక మరి ముచ్చట ఆడేది ఏమున్నది? మరి శిష్యుని లోపల ఎరకలేదు కాబట్టి వాడు వినేది ఏమున్నది? కాబట్టి వినేది లేదు, అనేది లేదు, చూచేది లేదు. కాబట్టి ఇద్దరి లోపల కూడా ఆ మాట మౌనం అయినది. కాబట్టి ఇద్దరు బాట వంటి పోతున్నారట. ముందు పోయేటువంటి వాడు ఆ ఇసుకలో నడుచుకుంటా పోతా అంటే ఆ ఇసుకలో అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి ఒక అశుద్ధం అనేటువంటిది అక్కడ ఉందట. వాడు చూడలేదు, దాని మీద కాలు పడ్డది. కాలు పడితే వాడు ఏం చేసినాడు, మొదలు పోయినటువంటి వాడు దాని మీద కాలు పడితే దాన్ని కానకుండానే వెళ్ళిపోయినాడు. మరి వెనుక వచ్చేటువంటి వాడు కూడా కాలు అందులో పడ్డది. కాబట్టి పడే వరకు పుసుకు అన్నది. పుసుకు అనే వరకు వాడు ఏమని చూస్తున్నాడు అంటే ఏమో పుసుకు అన్నది అని చెప్పి వాడు ఈ ఏలు ఏదైతే ఉన్నదో ఆ ఏంటిదని చెప్పి ఆ ఇసుక కదా అంటుకుంటుంది కదా ఇసుకతోని, అది అంటుకున్న దాన్ని తీసి వాడు ముక్కు కాడ పెట్టుకున్నాడు. ముక్కు కాడ పెట్టుకున్నాక గబ్బు గబ్బు వాసన వచ్చింది. గబ్బు గబ్బు వాసన వచ్చే చిచ్చి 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 అని చెప్పి వాడు నీళ్ళు ఎక్కడ ఉన్నాయి అని చూస్తే ఆ ఇసుక కదా అదంతా, ఆ ఇసుక ఎక్కడ ఉన్నది అని చూస్తే నీళ్ళు లేవు అక్కడ. నీళ్ళు లేవు కాబట్టి ఏం చేయాలి వాడు, ఆ ఇసుకని ఆకులతో దాంతో దీంతోనే అంతా రుద్దుకున్నాడు. రుద్దుకుంటే వానికి ఆ తంట దేనికి వచ్చింది అది అంటే అంటుకున్నందుకు తంట వచ్చింది. కాబట్టి వానికి మొదటి వానికి ఉన్నదా అంటే దాని మీద భ్రాంతి లేదు, దాని మీద అతనికి గుర్తు లేదు. కాబట్టి వానికి ఎరక లేకుండా వాడు వెళ్ళిపోయినాడు. కాబట్టి వీనికి ఏమైంది, వీనికి ఎరక వచ్చింది కాబట్టి దీన్ని అది ఏమిటో అని చెప్పి అది ఏలు తీసి ముక్కు కాడ పెట్టుకునే వరకు గబ్బు గబ్బు వాసన వచ్చే వరకు దాన్ని కడుక్కుందామంటే నీళ్లు లేవు అంటే తంట వచ్చే కదా. అందుకొరకే వేమన ఏమన్నాడంటే ఎరకలేని వానికి ఏ కీడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు. అందుకొరకే ఈ ఎరుక అనేటువంటిది ఉంటేనే కీడు, తంట, భయము, భ్రాంతి, జననము, భయము, ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి ఇదంతా కూడా దేనికి అంటే ఎరుకకే. జనన మరణములకు మూలమైనటువంటిది కూడా ఎరుకనే. కాబట్టి ఆ ఎరుకని వీడినటువంటి వారికి మరి మరణము లేదు, జననము లేదు, భయము లేదు, భ్రాంతి లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు. మరి ఎన్ని కష్ట సుఖాలు అనేటువంటివి వారికి ఉండవి. ఎలా ఉంటారు వాళ్ళు అంటే ఎలా ఉంటారో అలానే ఉంటారు. కాబట్టి మరి స్వామి ఉన్నది పరిపూర్ణమని తెలియజేస్తే, ఏ లేనిది లేని ఎరుక లేనే లేదని చెప్పి ఎప్పుడైతే మీరు తెలియజేసినారో నాకు దృఢమైంది స్వామి అని చెప్పి ఎప్పుడైతే మరి శిష్యుడు అన్నాడో ఇక బోధ మౌనం అయిపోయింది. కాబట్టి ఆ బోధ ఎప్పుడైతే మౌనం అయిపోయిందో గురువుగారి దగ్గర శిష్యుడు స్వామి ఇక నాకు ఆజ్ఞాపించండి అని చెప్పి నమస్కారం చేసి దండ ప్రణామములు చేసి సాష్టాంగ దండ ప్రణామములు చేస్తే గురువుడు ఆశీర్వదించి, నాయన మనం ఇద్దరం కూడినటువంటి ఆ సమయం ఎలాంటిదో ఆ సమయమున ఇద్దరం కలుసుకున్నాము, ఈ బోధ అశాంతమైంది, నీకు దృఢమైంది, నీ లోపట ఎప్పుడైతే లేకపోయిందో ఎరక అది నా లోపట కూడా లేకపోయింది. కాబట్టి నీ లోపట ఎరక నిలిస్తే నా లోపట కూడా ఇంకా నీకు ఆ ఎరకని విడిపించడానికి ఎన్నో నానా కష్టాలు పడవలసి వచ్చిందిరా నాయన, ఇంత ఇన్ని రోజులు బోధ చెప్పవలసి వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే నీ లోపట ఎరక మీద ఉన్నటువంటి భ్రాంతి నీకు లేకపోయిందో చెప్పే భ్రాంతి నాకు కూడా లేకపోయింది అని చెప్పి ఇద్దరు కూడా మౌనమై ఆ గురువారి ఆజ్ఞ తీసుకొని శిష్యుడు ఇంటికి ప్రయాణమై వస్తున్నాడట. కాబట్టి ఈ విధముగా ఈ యొక్క పై 290 యొక్క కందార్థమును, ఇది గురు శిష్య ఉభయ నిర్ణయం అనేటువంటి ఒక కందార్థం ఏదైతే ఉన్నదో గురువు శిష్యుడు వీళ్ళిద్దరు కూడా నిర్ణయం నాస్తి సర్వదా, ఏ నిర్ణయం లేకనే ఇద్దరు కూడా ఉన్నారు. అలాంటి ఆరుడత స్థితి, ఆ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటిది స్థితి, ఆ యొక్క బోధ స్థితిని కలగజేసుకున్నటువంటి వాళ్ళిద్దరిలో కూడా ఎరక లేనే లేదనేటువంటి యొక్క భావాన్ని ఈ కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు సందేశాన్ని ఇచ్చి మనలో ఉన్నటువంటి యొక్క సందేహాన్ని నివృత్తి చేసినాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.